ఫ్రెండ్స్, మీరు ముందుగా మీ మనసును ఒప్పించుకోగలిగితే ఆ తరువాత ఎవరినైనా ఒప్పించవచ్చు. మన రోజువారీ జీవితంలో భాగంగా మనం చాలా మంది సహాయం తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా కొన్ని విషయాల్లో వారిని మెప్పించి మనకి కావలసిన పని గురించి ఒప్పించాల్సి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాలలో ఒక వ్యక్తిని కన్విన్స్ చేయాల్సి ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఇద్దరు లేక అంతకన్నా ఎక్కువ మందిని కన్విన్స్ చేయాల్సి ఉంటుంది. అలా ఒప్పించగలిగిన వారు విజేతలుగా నిలుస్తారు. అయితే చాలా మందికి ఎదుటి వ్యక్తిని ఎలా కన్విన్స్ చేయాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎన్నో సమస్యలను పరిష్కరించుకోలేరు కూడా. ఇది రాకుంటే ఒక సేల్స్ పర్సన్ తన వస్తువులని అమ్మలేడు. ఒక భర్త తన భార్య యొక్క సహాయం తీసుకోలేదు. పిల్లలు తమ తల్లిదండ్రుల నుండి కోరుకునే వస్తువులను పొందలేరు. కాబట్టి ఈ రోజుల్లో విజయవంతమైన జీవితం గడపడానికి ఇతరులని కన్విన్స్ చేయడం చాలా అవసరమైన కళ. ఒక ఉద్యోగం కోసం వెతికే వ్యక్తికి ఇంటర్వ్యూలో విజయానికి కూడా ఈ స్కిల్ అనేది చాలా అవసరం. ఈ రోజుల్లో మంచి టెక్నికల్ స్కిల్ జాబ్ ఉన్నా మంచి మేనేజర్ జాబ్స్ కన్నా పీపుల్ స్కిల్ ఉన్న వారికే ఎక్కువ డిమాండ్ ఉంది. ఎందుకంటే ఒక సరైన క్లయింట్ని ఒప్పించి తెచ్చే ఉద్యోగి ఆ కంపెనీకి పెద్ద ఆస్తి కాబట్టి. ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎవరైనా మీకు ఇష్టం లేకున్నా, మీ మనసుకు నచ్చకున్నా ఏదైనా విషయంలో ఒప్పించాలని ట్రై చేశారా? అలా చేసిన ఆ సందర్భంలో మీరు ఎప్పుడైనా ఏదైనా విషయాన్ని ఒప్పుకున్నారా? ఎవరైనా సరే మనని బలవంతం చేస్తే ఏ విషయాన్ని కూడా మనస్ఫూర్తిగా ఒప్పుకోం కదా. అలాగే ఇతరులు కూడా. అయితే మనం ఎదుటివారిని మనల్ని మెప్పించి ఒప్పిస్తే మాత్రం చాలా సంతోషంగా ఒప్పుకుంటాం. అలాగే ఎదుటివారు కోరిన విషయాన్ని మన పనిలా మనస్ఫూర్తిగా విజయవంతంగా చేస్తాం. కాబట్టి ఇప్పుడు మనం ఎవరినైనా నొప్పించక ఒప్పించడం కోసం ముఖ్యమైన ఐదు విషయాలు తెలుసుకుందాం. ముందుగా వారి అభిప్రాయం తెలుసుకోండి. మనం ఎవరినైతే కన్విన్స్ చేయాలనుకుంటున్నామో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ముందుగా మనం సేకరించాల్సి ఉంటుంది. వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత ప్రస్తుతం వారికి ఉన్న సమస్య లేదా ఇబ్బంది అంటూ ఏంటో తెలుసుకోవాలి. లేదా మీరు ఆఫర్ చేస్తున్న ఐడియాలో వారికి ఎలాంటి అవసరం ఉందో గుర్తించాలి. ఆ తర్వాత వారిని కలిసినప్పుడు ఆ వ్యక్తిని ఆ విషయంలో తన అభిప్రాయం ఏంటో అడిగి తెలుసుకోవాలి. అందుకే అంటారు, if you don't have the confidence to ask, you will never have the confidence to convince అని. ఫ్రెండ్స్, ఎప్పుడూ మనం ఎదుటి వ్యక్తి యొక్క అవసరాన్ని లేదా ఆలోచనని విన్నామో, గుర్తించామో మనకి అర్థమైన విషయాన్ని వారికి మరొకసారి చెప్పాలి. దానివల్ల వారి యొక్క పరిస్థితిని, అవసరాన్ని అర్థం చేసుకున్నామని ఎదుటి వ్యక్తి భావిస్తాడు. అలాగే మనం వారిని వినటం వల్ల వారిని అర్థం చేసుకున్నామని అనుకుంటాడు. మన విజయానికి ఇది తొలిమెట్టు.
వారు లాజిక్ ఆలోచిస్తున్నారా, ఎమోషన్గా ఆలోచిస్తున్నారా చెక్ చేసుకోండి. ఈ విషయంలో డెల్ కార్నెజీ అనే ప్రముఖ రచయిత అంటాడు, When dealing with people, remember you are not dealing with creatures of logic but with creatures of emotion అని. సో ఫ్రెండ్స్, ప్రతి వ్యక్తి ఒక విషయం గురించి కొన్ని సందర్భాల్లో లాజిక్ ఆలోచిస్తాడు, కొన్ని సందర్భాల్లో ఎమోషనల్ గా ఆలోచిస్తాడు. అయితే మీరు ఒప్పించాలని ప్రయత్నిస్తున్న వ్యక్తి మీరు ఆఫర్ చేస్తున్న విషయంలో తన అభిప్రాయాన్ని లాజికల్ గా చెబుతున్నారా లేదా ఎమోషనల్ గా చెబుతున్నారా అని మనం గుర్తించాలి. అలా గుర్తించిన తర్వాత మనం వారు చెప్పిన పద్ధతిలోనే, అంటే ఎదుటి వ్యక్తి లాజిక్ గా మీతో మాట్లాడితే మీరు ఆఫర్ చేస్తున్న విషయంలోని లాజిక్ మొత్తం వివరించాలి. లేదా ఆ విషయంలో వారు ఎమోషనల్ గా మాట్లాడితే మీరు కూడా ఆ పద్ధతిలోనే మాట్లాడాలి. ఇందువల్ల ఇద్దరి మధ్య ఒక రెపో ఏర్పడుతుంది. అలాగే ట్రస్ట్ అనేది కూడా బిల్డ్ అవుతుంది. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన లాజిక్ ఎదుటి వ్యక్తిని ఒక నిర్ణయం తీసుకునేలా చేస్తుంది. కానీ ఎదుటి వ్యక్తి ఎమోషన్ మాత్రమే అతను యాక్షన్ తీసుకునేలా చేస్తుంది. ఒక మంచి కాంప్లిమెంట్ ఇవ్వండి. వారు ఇప్పటివరకు మీతో చెప్పిన విషయాలన్నీ ఎమోషనల్ అయినా లేదా లాజిక్ అయినా కూడా ఆ వివరణ పూర్తిగా విన్న తర్వాత మీరు వారు చెప్పిన విషయంలో ఒక మంచి విషయాన్ని ప్రస్తావిస్తూ ఒక మంచి ప్రశంసని ఇవ్వండి. ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తికి ఒక సరైన ప్రశంసని సందర్భానుసారం ఇస్తూ ఉంటామో వారు మనల్ని వారి శ్రేయోభిలాషిగా చూస్తారు. కాబట్టి మనం సరైన సమయంలో సరైన విధంగా వారు చెప్పిన విషయంలో ఒక మంచి విషయాన్ని గుర్తు చేస్తూ ఒక ప్రశంసను ఇవ్వటం వల్ల మన పైన వారికి ఒక మంచి అభిప్రాయం వస్తుంది. మీరు చెప్పే విషయంలోని పాజిటివ్, నెగటివ్ పాయింట్స్ రెండింటిని కూడా చర్చించండి. ఎదుటి వ్యక్తికి మనం ఆఫర్ చేస్తున్న విషయంలో మంచి ఏంటి, అలాగే ఏదైనా కొంత ఇబ్బంది ఉంటే అది కూడా ఏంటో కొంతవరకు చెప్పగలగాలి. అలా ఆ రెండు విషయాలను చర్చించడం వల్ల అతడు తీసుకోవాల్సిన నిర్ణయానికి మనల్ని సహాయపడే వ్యక్తిగా చూస్తాడు. అయితే అతనికి మనం చెప్పి ఇచ్చే ఆఫర్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ ని మనం ఎక్కువగా చెప్పాలి. ఒకవేళ ఈ ఆఫర్ని వారు తీసుకోలేకపోతే ఎలాంటి నష్టాన్ని వారు పొందుతారో కూడా మనం వివరించగలగాలి. మీరు చెప్పిన విషయంలో వారు ఏ యాక్షన్ తీసుకోవాలో చెప్పండి. మీరు ఇచ్చే ఆఫర్ వారికి నచ్చిందే అని మీరు గమనించగానే ఇప్పుడు ఆ ఆఫర్ బెనిఫిట్స్ పొందడానికి వారు తీసుకోవాల్సిన యాక్షన్ లేదా చర్య ఏంటో మనం ఎదుటి వ్యక్తికి వివరించాలి. వారు ఇక చేయాల్సిన పని ఏంటి, వారు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, దాని గురించి వివరించడం ద్వారా మనం ఎదుటి వ్యక్తిని మెప్పించడంలో, ఒప్పించటంలో మనం చివరి ఘట్టానికి, చివరి దశకు వచ్చామని అర్థం.
మీరు ఎదుటి వ్యక్తితో ఈ పని చేస్తే చాలు, మనం మాట్లాడుకున్న లాభాలు అన్నీ మీరు పొందగలుగుతారు అని చెప్పగలగాలి. అప్పుడు వ్యక్తికి మీరు చెప్పిన అంశంపై నిర్ణయం తీసుకోవడం అంటూ జరుగుతుంది. ఇలా మీరు ఎవ్వరినైనా మెప్పించగలరు, ఒప్పించగలరు. అందుకే అంటారు, కళ్ళు చూడలేని ఎన్నో విషయాలని మనం నాలికతో చిత్రీకరించవచ్చు అని. సో ఫ్రెండ్స్, మీ మాటలతో ఎదుటి వ్యక్తిని ఒప్పించి విజయాల పూలతోటని పెంచుకుంటారని ఆశిస్తూ ఆల్ the best.